Congress party కండువా కప్పుకుని జగనన్న మీద అభిమానంతో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరగటం వలన ఇంతమంది మీద దాడులు జరగటం అనేటటువంటిది నిజంగా కూడా అమానుషం. అదేవిధంగా నిన్న కూడా మా రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మిథున్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడిని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక ఎంపీకే రక్షణ లేదు అని అంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనేటటువంటిది ఆలోచన చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మిథున్ రెడ్డి గారిని బహుశా ఈ ఐదు జిల్లాల్లో అందరికన్నా దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకడినే. ఆయన వ్యక్తిత్వం నాకు బాగా తెలుసు. ఆయన ఈనాడు కూడా అధికారం ఉంది కదా అని చెప్పి కక్ష సాధింపు చర్యలు, లేదంటే క్యాడర్ని పక్కన పెట్టేయడం, విధ్వంస కాండలకి కాలు దూవటం, ఇటువంటివి చేసేటటువంటి మనస్తత్వం ఆయనది కాదు. ఎందుకనంటే ఇక్కడ రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసినప్పుడు ఇక్కడ ఎన్నో వర్గపోరులు అవన్నీ ఉన్నటువంటి విషయం వాస్తవం, అందరికీ తెలిసినటువంటి విషయం. అది ప్రతి నియోజకవర్గంలోనూ ఉండొచ్చు అవి. అటువంటి సమయంలో కూడా ఎంతో జాగ్రత్తగా పెద్దన్న పాత్ర వహిస్తూ ఎవరికి గొడవలు లేకుండా సర్ది చెప్పేటటువంటి మనస్తత్వాన్ని నేను దగ్గర నుండి చూశాను. అటువంటి వ్యక్తి మీద ఈ రోజున దాడులు చేయడం నిజంగా కూడా చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అవసరమైతే మేము కూడా రోడ్డు ఎక్కాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు చేసేటటువంటి దాడులు ఏదో గొప్పని మీరు అనుకుంటా ఉన్నారేమో, ఏదో ఎన్నికలైన తర్వాత అందరూ కూడా ఆవేశంలో ఉంటారు. మనం కూడా సమయస్ఫూర్తిని మెయింటైన్ చేయాలి. తొందరగా ఇంకోళ్ళ మీద కాలు దూవటం మంచి పద్ధతి కాదు కదా అని చెప్పేసి ఇప్పటిదాకా ఉపేక్షించాం. రానున్న రోజుల్లో మేము కూడా రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. మీరు కొడితే చూస్తూ ఊరుకోవాల్సినటువంటి అవసరం మాకైతే లేదు. చట్టపరంగా ఒక పక్కన పోరాడతాం, మరో పక్కన మీరు చేయెత్తితే మేము కూడా చేయెత్తుతాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎటువంటి పరిస్థితుల్లోని భయపడిపోయి ఇళ్లలో దాక్కునేటటువంటి వ్యక్తులు అయితే మేము కాదు. రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా గుండె ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ఆయన్నే స్ఫూర్తిగా తీసుకుని పనిచేసినటువంటి వ్యక్తులం. మా జగనన్న కోసం వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సోనియా గాంధీ గారు లాంటి అంతర్జాతీయ గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళనే అతని సిద్ధాంతాలకి గౌరవించి బయటకు వచ్చి పోరాడినటువంటి పోరాట యోధుడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. రాజకీయాల్లో అందరికీ తెలిసిందే, ఏ పదవి కూడా శాశ్వతం కాదు. ఒకసారి వాళ్ళు ఉన్నారు, ఒకసారి మేము ఉండొచ్చు, రేపు మళ్ళీ మేము రావచ్చు. అలాగని మనకి పదవిని ఇచ్చారు కదా ప్రజలు, మనం ఎవడి మీదైనా దాడి చేయొచ్చు, మనం కక్షాదింపు చర్యలు చేయొచ్చు అంటే అది వాళ్ళ అమాయకత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం. ఒకటి విషయం అయితే మాత్రం యువజన విభాగం రీజనల్ కోఆర్డినేటర్గా ఖచ్చితంగా చెప్తా ఉన్నా, ఇటువంటి దాడులు జరిగితే మాత్రం ఖచ్చితంగా రోడ్లు ఎక్కుతాం, మేము కూడా నిరసనలు తెలియజేయాల్సి వస్తుంది. మా వరకు వస్తే మేము కూడా తిరగబడాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మాకు సీట్లు అయితే రాకపోయి ఉండొచ్చేమో కానీ ప్రజల్లో ఖచ్చితంగా మా పార్టీకి ఒక బలమైన నమ్మకం, ప్రజాదరణ ఖచ్చితంగా ఉన్నది కనుకనే మాకు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ పడిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. జగనన్న సింగిల్గా పోరాడాడు, అది మనందరికీ తెలిసిందే. మరో పక్కన పెద్ద పెద్ద వారందరూ కూడా కూటమిగా ఏర్పడి మా మీదకి వచ్చారు.
చేస్తాను, రెండు నిమిషాలు
కూటమిలో భాగంగా కొన్ని కొన్ని ఖచ్చితంగా ఒప్పుకుంటున్నాం.
చేస్తాను.
మా పార్టీకి సంబంధించినటువంటి పాలసీస్లో కూడా, గవర్నెన్స్లో కూడా తప్పిదాలు జరిగినాయి. వాటి వల్ల కూడా ఈ రోజున అధికారం కోల్పోవడం జరిగింది. ఇవన్నీ ఫేస్ చేసాం, మళ్ళీ ఇప్పుడు ఫేస్ చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆ రోజునే ఖచ్చితంగా మా మీద కేసులు కడతారని తెలుసు, అన్యాయంగా మా మీదకి వస్తారని తెలుసు. కానీ ఊహించిన దానికన్నా మరీ బరితెగించి ప్రజలు ఏమనుకున్నా పర్వాలేదు అనే విధంగా దాడులు చేస్తున్నారు. ఇదైతే మంచి పద్ధతి కాదు. మేమైతే దేన్నైనా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటాం.